Welcome to our channel George connecting vlogs. కొండయ్య ముందు పెద్ద టాస్క్ ఉంది. ఇదేందో చదవాలి కొండయ్య. చదువు మామ, ఏంది చదువుతాడు చూడండి.
నా ఎత్తు.
ఏంది?
నా ఎత్తు.
నా ఎత్తు. అది ఫ్రెండ్స్. ఇంకోటి చదువుతాడు. పెద్ద అక్షరాలు కావాలంట. యాడ్రా మామ ఇదే పాఠం వెళ్ళిపోయిందా?
పెద్ద లేవు ఇంకైతే
ఇది చదువుతాడు ఇప్పుడు.
సంతోష్.
అది ఫ్రెండ్స్. ఏంది?
సంతోష్.
సంతోష్. చెప్పా చదువా.
సంతోష్.
పూర్తి కలిపి చదువా.
సబలం అట.
సరే, ఒక విడవని చదువా.
సంతోష్.
సంతోష్. ఇంకో పాఠం, పెద్ద పాఠం, అన్నీ పెద్దవి కావాలంట ఫ్రెండ్స్. ఏదబ్బా
పయనం పాయనం.
అదే పాయ, బోటి పాయ అట్లా పయనం.
పాయనం.
ఇంకోటి ఎత్తురా రే, ఎత్తురా మామ.
ఇంకా ఉండదు. ఎంత పేరు రావాలి కదా.
ఏమంటుంది ఏందిరేది?
4 గంటలకు
పెద్ద అక్షరాలు కావాలంటే వాడికి. ఇది చదువుతాడు ఫ్రెండ్స్.
చెప్పలేం.
ఊరు కలిపి చదువు, నిదానం చదువు మామ.
చెప్పలేం అది.
చదువు, కూడి కూడి చదువు.
చేతి మురుగులు, చేతి మురులు,
ఏంది
చేతన చేతన మోరగులు మురుగులు.
మురులు,
ఏంది?
చేతన మురుగులు.
చేతి మురుగులు,
చేతన మురుగులు అంట.
చేతి మురుగులు,
శతనా?
మురుగులు.
అది
చేతి మురుగులు.
చైతన్యమూర్తులు.
కరెక్ట్. బా సూపర్. నెక్స్ట్ ఇద్దరు బాగా చదువుతున్నారు.
వీడు వచ్చాను
నా మీద ఏడేసి
చైతన్య మురుగులు.
మెలుగుదా, చేయడం మెలుగుదా.
ఇది చదువు మంచిగా, పెద్దదిగా ఉండదు. ఇది చదువు.
ఇడద్దురాడా
అది చదువునే, నువ్వు చదువా ఉండవు చిన్న.
నేను చెప్పరా.
చెప్పమ్మా, ఇది చదువు అనేది.
నాకు చదువు తక్కువే.
పడత పాలు పాపయ్య.
చూదా చూసుకో తీరా, నేనేం చేయనా.
ఏంది పూర్తిగా?
పడవతి పడవతి.
పడవతి
ఆగస్ట్
పాయయం పాయం.
పడతి.
పాయం.
కరెక్ట్గా చదివినాడా? ఇంకా దాని మించా ఇది చదువు బాబా.
అంతే.
బాగానే చదువుతాడు. కానీ ఒక 10, 15 కానీ 10వ తరగతి కానీ చదివించుంటే ఇక్కడ ఏడ ఉండి పోలేరు.
23, 24, 25 సంవత్సరం.
ఖాళీ చేసుకున్నారు
రాగతి రాగతి పండరి పండరి.
ఏంది
కదా.
అంతే.
కరెక్ట్గానే చదివినాడు కదా. ఏ నీకు ఇంకా దిగిలేదు అసలు. తిప్పు తిప్పు. చదువు చదువు, ఇది చదువు.
అది కనబడదు.
పెద్ద అక్షరాలు కావాలా? అది హిందీ, నువ్వు చదవలేవు.
అది హిందీ.
ఇది చదువా. ఇది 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 ఇది
ఉండు ఉండు ఉండు. తెలుగు బాట 8.
కిందది
ఏందిదా? ఇదా? ఏ నా వి ఇనవి తో. భారతి.
ఇది ఎనిమిదితో భారతి పక్కన ఏంది?
భారతి. తోరతో. తోరతో.
తో.
అంతే.
సూపర్. తర్వాత ఇది మామా
అది ఏమని చెప్పలే, ఒత్తిడి వేస్తున్నారు.
చదువురా. సరే ఒత్తులు తీసేసి చదువు.
ప ద మ పదమ.
ఏడబో కిందదే
బాయస్ బాయస్. స మ నరు చమారు.
ఏంది కిందదే?
చమారు.
చెమ్మారు. పక్కిత ఇజ్జది ఇజ్జది ఇజ్జది
పాకయ పాకయ.
పకాయ.
గై మం గయం. అంతే.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ తెలుగు చదివిన కొండయ్య భాష బాగుంది కదా,
మళ్ళీ చదువుతున్నాం.
నాకు తెలియదురా.
ఎక్సలెంట్. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.
చదువు చదువు మొత్తం
అంతవరకు కొండయ్యతో కొండ. ఇది చదువు మామ, ఇది ఇదే ఇదే
చదువు ద్ర బుక్కింద్రా.
బావాని బామలు. బామలు.
చూడండి ఫ్రెండ్స్, ఏంది ఇదే?
బావలో బావలో
బామలు.
బామలు అంట.
బావలు సయ్యా
కింద
ఇంకా కిందది
ఈ కింద ఉండే చూడు,
మరదల సయ్యా
తెలుగు డ తెలుగుడ.
ఉండరా కరెక్ట్ చదివావు. ఇది చదువు మామ, ఇది బాగుంది, పెద్దది భలే ఉంది చదువు.
ఇదేమచ్చరాలైనా చ బ తూగర చతుర.
చిత్తూరా.
చదువు చదువు.
చతుర. జలలగ్నం జలతనం.
కిందదే
ఆవగం ఆగగం ఎవరు జరగదా?
సరే కానీ చదువు. చదువు
కానీ కానీ
చదువు.
ఆవ ఆవ గ పన పనగణం చ తుక్క డ డబ్బు చటకడమా ఒత్తులేసింటే నేను
ఆవు గింజలు.
ಚೆನ್ನಾಗಿ చెప్తానులే, ಚೆನ್ನಾಗಿ చెప్తాను.
ఇంకా తీరరే తీరరే.
అంతే భయ అబ్బా, ఎందుకని చాలు
అదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.
అంతే.
మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు Seenu Kondaiah bye bye.
Bye.